అత్తరు బుడ్డి పగలగొట్టక మునుపు ఏ స్మెల్ లేదు. మరియా అత్తరు బుడ్డి పగలగొట్టింది, గదంతా పరిమళంతో నిండింది. అలాగూ నిన్ను పగలగొట్టక మునుపు నీ నుండి ఏ పరిమళం బయటికి రాదు. ఏదో టైం చూసి కొడతాడు, గది నిండా పరిమళ సువాసన వెదజల్లినట్టు నీ సాక్ష్యం పరిమళిస్తుంది. పాటలు ఎక్కువ అవుతున్నట్టున్నాయి కదా, ఎక్కువ అవుతున్నట్టున్నాయి కదా. ఆల్ నైట్ కాబట్టి తప్పదు. పరిమళించని నా సాక్ష్య జీవితమే, పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే పరిమళించెనే నా సాక్ష్య జీవితము, పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే పరిశుద్ధాత్మలో ఆనందించెద స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. పరిశుద్ధాత్మలో ఆనందించెద హర్షధ్వనులతో, హర్షధ్వనులతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. స్తోత్రం.